జై భవానీ. Welcome to Andhra lo Tamil Ammayi. ఇప్పటి వరకు మనము చాలా రకాల ఆఫర్ పెట్టాము. అది నిన్న దసరా ఆఫర్ వచ్చి, నిన్న విజయదశమి, ఈ రోజుతో అయితే ఇంకా ఆఫర్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. రేపటి నుంచి ఈ కొత్త ఆఫర్ అయితే పెడుతున్నాము. ఇది 1000 రూపీస్ కాంబో ఆఫర్ అండి. ఈ ఆఫర్ ఏమో హెల్దీ ఆఫర్ అని పెట్టాను ఇది. ఎందుకంటే ఇందులో ఆర్గానిక్ ప్రోడక్ట్స్ ఎక్కువగా ఉన్నాయి, మిల్లెట్ ప్రోడక్ట్స్ ఎక్కువగా ఉన్నాయి. అందువల్ల ఇది హెల్దీ ఆఫర్ అని పెట్టాను. అలాగే ఇందులో 10 రకాలు వస్తాయండి. 10 రకాల ప్రోడక్ట్స్ 1000 రూపీస్కి వస్తాయి. ఇవి మొత్తం వెయిట్ వైజ్గా చూసుకుంటే 4 కేజెస్ వస్తాయండి. ఇది 1000 రూపీస్కి వస్తుంది. మరి ఈ ఆఫర్లో కాంబోలో ఏమేమి ఉన్నాయో చూసేద్దామా. ఇందులో 250 గ్రామ్స్ తాటి బెల్లం అండి. మన దగ్గర ఆర్గానిక్ తాటి బెల్లం ఉంది కదా, మనం స్టార్ట్ చేసిందే తాటి బెల్లంతోనే స్టార్ట్ చేసాము. ఈ తాటి బెల్లం ఇప్పుడు వరకు కూడా అందరూ మంచి రివ్యూ ఇస్తున్నారు. ఇది 250 గ్రామ్స్ అండి. ఇది 250 గ్రామ్స్ వస్తుంది. అలాగే మల్టీ గ్రెయిన్ డ్రై ఫ్రూట్ లడ్డు అండి. ఇందులో మిల్లెట్స్ అన్నీ కలుస్తాయి, డ్రై ఫ్రూట్స్ కలుస్తాయి. ఇది 250 గ్రామ్స్ వస్తుంది. తర్వాత మన దగ్గర ఆర్గానిక్ హనీ ఉంది కదా, ఇది కూడా 250 గ్రామ్స్ వస్తుంది. ఇది హాఫ్ లీటర్ ఇది. కాకపోతే ఈ కాంబోలో మీకు 250 గ్రామ్స్ వస్తుంది. అలాగే ఆర్గానిక్ బెల్లం పౌడర్ అండి, ఇది కూడా హాఫ్ కేజీ వస్తుంది. తర్వాత మన దగ్గర పసుపు ఉందండి, ఛాయ పసుపు, ఎలాంటి ప్రిజర్వేటివ్స్ కలపని మంచి క్వాలిటీ అయిన పసుపు. ఇది 250 గ్రామ్స్ వస్తుంది. ఇంకా ఇవన్నీ కూడా మనకి పిండి ఐటమ్స్. ఇది రాగి దోశ మిక్స్ హాఫ్ కేజీ వస్తుంది. అలాగే ఇది మల్టీగ్రెయిన్ దోశ మిక్స్, ఇందులో మిల్లెట్స్ అన్నీ కూడా కలిపి చేసాము మల్టీగ్రెయిన్ దోశ మిక్స్. అలాగే ఇది మల్టీ ఆటా అండి, చపాతీలు చేసుకోవడానికి. ఇందులో మిల్లెట్స్, గోధుమలు అన్నీ కలిపి చేసాము. ఇది మల్టీ ఆటా, ఇది హాఫ్ కేజీ వస్తుంది. అలాగే ఇది హెల్దీ మిక్స్ అండి. ఇందులో చిరుధాన్యాలు, డ్రై ఫ్రూట్స్, కొన్ని రకాల పప్పులు అన్నీ కలిపి 22 రకాలు కలిపి చేస్తాము. ఇది కూడా చాలా మంది తీసుకుని మంచి రివ్యూ ఇచ్చారు. ఇది కూడా హాఫ్ కేజీ వస్తుంది. ఇది జొన్న మురుకులు పిండి అండి. మనం రీసెంట్గా ఒక కాంబోలో జొన్న మురుకులు చేసాం కదా, యాడ్ చేసాం కదా. మురుకులు తీసుకున్న వాళ్ళందరూ కూడా మంచి రివ్యూ ఇచ్చారు, టేస్ట్ చాలా బాగుందని. ఆ మురుకులు పిండి అండి. మీరు ఈ పిండి తీసుకుని సాల్ట్, కొద్దిగా బటర్ కానీ ఆయిల్ కానీ వేసి మిక్స్ చేసి చేసుకుంటే సరిపోతుంది. మిగతా అన్నీ నేనే మిక్స్ చేసేస్తాను. అది ఒక హాఫ్ కేజీ వస్తుందండి. ఈ 10 రకాల ప్రోడక్ట్స్ 1000 రూపీస్ కాంబో అండి. ఇప్పుడు ఈ కాంబో కావాలంటే మీరు నెంబర్ 1 కాంబో అని చెప్పి పెట్టండి. ఎందుకంటే మనం ఆల్రెడీ కొన్ని కాంబోస్ పెట్టాము, ఆ వీడియోస్ చూసి ఇప్పుడు ఉన్నాయని చెప్పి అడుగుతున్నారు. అందువల్ల మీరు కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉంటుందని నెంబర్ 1 కాంబో కావాలని చెప్పండి. ఇప్పుడు నుంచి మనము నెంబర్ 1, నెంబర్ 2 అని నేను చెప్తాను. మీరు నెంబర్ 1 కావాలని పెడితే ఈ కాంబో వస్తుంది మీకు. నెంబర్ 1 కాంబో కావాలని మాత్రం పెట్టండి. అలాగే ఈ ప్రోడక్ట్స్ అన్నీ కూడా కలిపి మీకు 4 కేజెస్ వస్తాయి. దీనికి షిప్పింగ్ ఛార్జెస్ పడుతుందండి. ఏపీ, తెలంగాణ, అదర్ స్టేట్ ఏదైనా మీ స్టేట్ని బట్టి షిప్పింగ్ ఛార్జెస్ అయితే పడతాయి. ఓకే అండి, ఈ కాంబో ఆఫర్ కావాలంటే పైన కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్లో ఆర్డర్ చేసి బుక్ చేసుకోండి. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి. నన్రి, వణకం, జై భవానీ.